ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ పూజలు అయితే చాలా బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేశాను. అండ్ ముందు రోజు వినాయక చవితి ముందు రోజు అయితే షాపింగ్ వ్లాగ్ అనమాట ఇది. వినాయకుడి కోసం నేను వినాయకుడు తీసుకురావడానికి అండ్ ఇంకా పూజ సామాన్ కోసం అయితే వెళ్ళాను అనమాట. కరీంనగర్లో వెంకటేశ్వర టెంపుల్ దగ్గర అయితే అన్నీ దొరుకుతాయి కాబట్టి అక్కడికే వెళ్ళాను అనమాట నేను. పూజ సామాన్ ఇంకా వినాయకుడి విగ్రహం కూడా తీసుకుందాం అనేసి అన్నీ అయితే లిస్ట్ రాసుకొని వెళ్ళాను. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత లిస్ట్ తీసి చూద్దామన్నా కూడా అంత టైం లేదనమాట, అంత ఫుల్ రష్ ఉంది అక్కడ. ఇక్కడైతే నేను పూజ సామాన్ దగ్గర అయితే ఇవన్నీ తీసుకున్నాను. అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరికినాయి నాకు. నేను ఏమేమి ఒకవేళ అంటే మనం రాసుకోకుండా వెళ్ళినా కూడా అక్కడ చూసిన తర్వాత మనకి ఇది ఇది కావాలని అయితే తెలుస్తుంది అనమాట. అలా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా విగ్రహాల దగ్గరికి వెళ్తే మాత్రం చాలా చాలా బాగున్నాయి అనమాట విగ్రహాలు అయితే. మనము మట్టి వినాయకులు ఇంకా ఇలా కలర్స్ తోటి అయితే ఇంకా చాలా బాగున్నాయి అనమాట. మేమైతే చూసాము ఏవి బాగున్నాయి ఏంటని అయితే చూసాను అనమాట. ఒక 2-3 షాప్స్ వెళ్ళి అయితే చూసిన, కొన్ని క్రాక్స్ అలా వచ్చినాయి అనమాట. అయితే వస్తుంటాయి కదా వాళ్ళకు లోడ్, ఆ టైంలో ఇట్లా క్రాక్స్ వచ్చినాయి అని చెప్పారనమాట. చాలా వరకు అయితే పాపం ఒక షాప్ దగ్గర అయితే అట్నే ఉన్నాయన్నమాట, వాళ్ళకి లాస్ ఏనంట ఇంకా. సో ఇక్కడైతే ఇంకా బాగున్నాయి అయితే చూస్తున్నాను, ఇక్కడ ఏం బాగున్నాయి ఎలా ఏది తీసుకుందామని అయితే చూస్తున్నాను అనమాట. మనకి వినాయకుడిని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి ఒక వినాయకుడిని చూడగానే ఏమనిపిస్తుంది అంటే ఇది మన ఇంటికి వచ్చే విగ్రహం, మనం పూజ చేయబోయే విగ్రహం అని అయితే మనకు అనిపిస్తుంది అనమాట చూడగానే. అలాంటి వైబ్స్ మీకు కూడా వస్తాయా అదైతే చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇంకా అదే తీసుకోవాలని అనిపిస్తుంది మనకి ఎన్ని చూసినా కూడా. సో అలా అయితే నేను తీసుకొని అయితే షాపింగ్ చేసుకొని వచ్చేసామన్నమాట. వచ్చేసరికి నైట్ అయింది.
పండుగ అంటేనే హడావిడి, అందులోనూ వినాయక చవితి అయితే మరీను. మనం ఎంత ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నా కూడా, ఎంత లిస్ట్ రాసుకున్నా కూడా కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. అండ్ లిస్ట్ రాసుకున్న వాటిలో కూడా కొన్ని మనకు దొరకవు అనమాట. సో దానికి బదులు ఏం చేయొచ్చు అనేది అయితే చూసుకొని మనం చేయాలన్నమాట. సో ఇలా అయితే అన్నీ నేను తీసుకొచ్చుకున్నాను, కొన్ని దొరకలేదు. ఇంకా ఇలా వస్త్రం అయితే తీసుకున్న దూదితో, మనం ఇంట్లో దూదితో కూడా చేసుకోవచ్చు ఇది, బట్ నేనైతే రెడీగా తీసుకున్నా. అండ్ అఖండ దీపం పెడతాం కదా, దానికోసం కూడా వత్తులు రెడీగానే తీసుకున్నా నేను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, ప్రతి ఒక్కటి అయితే చేయనీయరు కాబట్టి రెడీగా కొన్ని అయితే తీసుకున్నాను అనమాట నేను ఈసారి. సో ఇలా అయితే నేను షాపింగ్ అయితే చేశాను వినాయక చవితి కోసము. నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ మీరందరూ ఎలా చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి మన వ్లాగ్. ఈ వ్లాగ్ ఇంతతో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి అనమాట. So until then take care, keep smiling, bye.